Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Srirama Navami సమీపిస్తోంది. ఆ రాములోరి కళ్యాణ వేడుకల కోసం భద్రాద్రి ముస్తాబవుతోంది. ఏప్రిల్ 17న అంగరంగ వైభవంగా శ్రీరామ నవమి వేడుకలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రాములవారి కళ్యాణ తలంబ్రాలను హోమ్ డెలివరీ చేసేందుకు tsrtc సిద్ధమైంది. తలంబ్రాలు కావాలనుకునే భక్తులు tsrtc లాజిస్టిక్స్ కేంద్రాల్లో 151 రూపాయలు చెల్లించి వివరాల్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీ సీతారామచంద్రుల కళ్యాణోత్సవం అనంతరం తలంబ్రాలను భక్తులకు హోమ్ డెలివరీ చేయనున్నారు. badrachalamలో ఏప్రిల్ 17న అంగరంగ వైభవంగా జరిగే శ్రీరామ నవమి వేడుకలకు వెళ్లలేని భక్తులు ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు. రాష్ట్రంలోని అన్ని tsrtc లాజిస్టిక్స్ కౌంటర్లలో తలంబ్రాలను బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. అంతేకాదు, తలంబ్రాల సేవను పొందాలనుకునే భక్తులు tsrtc కాల్ సెంటర్ ఫోన్ నెంబర్లు 040 23450033, 69440000, 69440069 ను సంప్రదించాలని అధికారులు సూచించారు. గత రెండేళ్లుగా tsrtc చేపట్టిన ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. భారీ సంఖ్యలో భక్తులు తలంబ్రాలు బుక్ చేసుకున్నారు. రాబడి కూడా భారీగానే వచ్చింది. దీంతో ఈ ఏడాది కూడా తలంబ్రాలను భక్తుల ఇంటికి చేర్చాలని tsrtc నిర్ణయించింది. ఈ మేరకు hyderabad లోని బస్ భవన్ లో సోమవారం భద్రాద్రి శ్రీ సీతారాముల కళ్యాణ తలంబ్రాలు బుకింగ్ పోస్టర్ను ఎండీ వీసీ సజ్జనార్ ఆవిష్కరించారు. శ్రీరామనవమి రోజు స్వామివారి కళ్యాణానికి ఉపయోగించే కళ్యాణ తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉంది. ఏపీ, telaganaలోని రామభక్తి బృందాలు 45 రోజుల పాటు ఆర్గానిక్ పద్ధతిలో వరిని సాగు చేసి వాటిని నూర్పిడి చేసి గోటితో బియ్యంగా మార్చి కాలినడకన badrachalamకి వచ్చి భక్తి పారవస్యంతో సమర్పిస్తూ ఉంటారు. ఈ తలంబ్రాలను తయారు చేసే కార్యక్రమాన్ని హోలీ నుంచే ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వేల సంఖ్యలో రామభక్తులు badrachalam వచ్చి గోటి తలంబ్రాలను అధికారులకు అందజేస్తారు. భక్తులు సమర్పించిన ఈ గోటి తలంబ్రాలను శ్రీరామనవమి వేడుకల్లో ఉపయోగించడం ఆనవాయితీగా వస్తోంది. కళ్యాణం అనంతరం ఈ తలంబ్రాలు దక్కించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఆర్టీసీ అందిస్తున్న ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఇంటికే రాములోరి కళ్యాణ తలంబ్రాలను తెప్పించుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.